హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Ankem real estate and Amaravati అప్డేట్స్కి స్వాగతం. ఇప్పుడు మనం వచ్చేసి రాజధాని అమరావతిలో యాభై ఒక వేల కోట్ల రూపాయలతో విలువైనటువంటి పనులు వివిధ దశలో జరుగుతున్నాయని చెప్పేసి మంత్రి నారాయణ గారు అయితే వెల్లడించడం జరిగింది. అట్లాగే జనవరిలో సీడ్ యాక్సెస్ రోడ్ను మంగళగిరితో అనుసంధానం కూడా చేస్తారని చెప్పడం జరిగింది. రహదారులతో పాటుగా భూగర్భ డ్రైనేజీ, భూగర్భ విద్యుత్ వ్యవస్థ వంటి ఏర్పాటు వల్ల నిర్మాణ వ్యయం కూడా పెరుగుతుందని చెప్పేసి నారాయణ గారు చెప్పడం జరిగింది. రాజధాని గ్రామాల్లో మౌలిక వసతులతో డిపిఆర్ కూడా సిద్ధమైనట్లుగా ఆయన వివరించారు. అట్లాగే రెండో విడత భూ సమీకరణ కౌలు పెంపు విషయమై సీఎం పరిశీలనలో ఉందంటున్నారు మంత్రి నారాయణ గారు ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆయన మాట్లాడుతూ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు ప్లాన్ చేశామని చెప్పారు. అట్లాగే దాంట్లో మూడు వందల యాభై కిలోమీటర్లు రోడ్స్ ఉన్నాయంట. అట్లాగే లేఅవుట్ రోడ్స్ వచ్చేసి పదిహేను వందల కిలోమీటర్లు. వీటన్నిటిని కూడా వీటన్నిటికీ కూడా మొత్తం గవర్నమెంట్ పరంగా టెండర్స్ కూడా పిలవడం జరిగిందని చెప్తున్నారు. ఒకే ఒక్క లేఅవుట్ తప్ప మిగతా అన్ని లేఅవుట్స్ లేఅవుట్స్ మొత్తానికి కూడా టెండర్స్ ఇచ్చాము, వర్క్స్ అన్నీ టైఅప్ అవుతున్నాయని చెప్పేసి మంత్రి నారాయణ గారు కూడా చెప్పడం జరుగుతుంది. అట్లాగే అండర్ గ్రౌండ్ సిస్టమ్ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రింకింగ్ వాటరు, అలాగే underground gas lines, underground అన్నీ అంటే దాదాపుగా అన్నీ కూడా పైనుంచి చేసే పనులన్నీ కూడా అండర్ గ్రౌండ్ సిస్టమ్ అంటే ప్రపంచంలో నెంబర్ వన్ రాజధానిగా మన అమరావతి రాజధానిని నెలకొల్పడానికి వీళ్ళందరూ ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా టెలిఫోన్ కేబుల్స్ కూడా అండర్ గ్రౌండ్ ద్వారా ఇవ్వటం జరుగుతుంది. ఈ పనులన్నీ కూడా చాలా వేగవంతంగా అవుతాయని చెప్పేసి మంత్రి నారాయణ గారు అయితే ఈరోజు వెల్లడించడం జరిగింది. యాభై ఒక వేల కోట్ల రూపాయలకి టెండర్స్ పిలిచి టెండర్స్ని గ్రౌండ్ అయ్యే దాదాపు టెన్ పర్సెంట్ దాకా వర్క్ కంప్లీట్ అవ్వడం జరిగింది. అట్లాగే రహదారుల పురోగభివృద్ధికి అయితే వచ్చినట్లయితే ఓన్లీ రోడ్లు అయితే ఎప్పుడో అయిపోయాయండి. అయితే ఈ రోడ్ల కింద మెయిన్గా ఏంటంటే ఈ రోడ్ల కింద డ్రైనేజ్ సిస్టమ్, ఎలక్ట్రిసిటీ కూడా డ్రైనేజీలో ఇవ్వటం, తర్వాత అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కేబుల్స్ కూడా డ్రైనేజీలు ఇవ్వటం, టెలిఫోన్ వైర్లు డ్రైనేజీలు ఇవ్వటం, ఇలా అన్నీ కూడా డ్రైనేజ్ సిస్టమ్ ఉండటం వల్ల ఇవన్నీ ముందు కంప్లీట్ చేసిన తర్వాత పైన రోడ్లు వేస్తామని చెప్పేసి మంత్రి నారాయణ గారు మరొక విషయంలో ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇక్కడ అమరావతి రాజధాని అమరావతిలో పనులన్నీ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ చేయటం వేస్తున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది, అందరూ కూడా సమన్వయం పాటించాలని చెప్పి ఆయన కోరారు. ఏది ఏదైనప్పటికీ కూడా ట్రంక్ రోడ్స్ మాత్రం వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తి చేస్తామని చెప్పి దానికి సంబంధించిన ప్లాన్ కూడా మేము రెడీ చేసుకున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే అంతేకాకుండా లేఅవుట్ రోడ్స్ అయితే two and half years time ఇచ్చాము, అది కూడా స్పీడ్గా చేయడానికి మేము ప్లాన్ చేసామని చెప్పి ఆయన మరొక విషయం చెప్పడం జరిగింది. ఇంకొక ప్రశ్న మేము వేయటం వేసిన ప్రశ్న ఏంటంటే జాతీయ రహదారులకు ఎందుకు అంత ఇన్వెస్ట్మెంట్ అవుతుందని చెప్పి వైసీపీ వాళ్ళు కూడా విమర్శలు చేస్తున్నారు. మీరు ఏ విధంగా దీనికి ఆన్సర్ ఇస్తారంటే ఆయన దానికి బదులుగా జాతీయ రహదారులు అండర్ డ్రైనేజీ సిస్టమ్ ఎక్కడా ఉండవు. తర్వాత కింద కేబుల్స్ కూడా ఎవరు ఎక్కడా పెట్టరు, అంతా కూడా నార్మల్గా చేసుకుంటా పోతారు. కానీ మేము మాత్రం రాష్ట్ర రాజధాని అమరావతిని మాత్రం ప్రపంచంలో నెంబర్ వన్ పొజిషన్లో పెడతాం కోసం అంతా కూడా డ్రైనేజీ సిస్టంలో వేసి తర్వాత పైన రోడ్లు వేయటం వల్ల మాకు వ్యయమైన ఖర్చులు కూడా ఎక్కువైపోతున్నాయి. దాంతోపాటుగా స్పీడ్ యాక్సెస్ రోడ్లు కూడా మరింత ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం వస్తుందని చెప్పేసి, ఎందుకంటే అంతా కూడా డ్రైనేజ్ సిస్టమ్, ఈ సిస్టమ్ ఎక్కడా కూడా ప్రపంచంలో లేదు, మొట్టమొదటిగా మనమే చేస్తున్నామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ప్రజలు నివసించడానికి ఉండటానికి కావాల్సిన సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అంత హై లెవెల్లో చేస్తున్నాం కాబట్టి ఆ కాస్ట్ని ఈ కాస్ట్ని కంపేర్ చేయొద్దని చెప్పి మరొక విషయంలో తెలియజేశారు. అంతేకాకుండా వెస్ట్ బైపాస్ ఆల్మోస్ట్ అలా అయిపోయింది. అలాగే వాటర్ నెస్ట్ కూడా ఈ మంత్లో అయిపోయే అవకాశం ఉంది. అలాగే సంక్రాంతి కల్లా వాటిని అన్నింటిని కూడా హ్యాండ్ ఓవర్ చేస్తామన్నారు. అట్లాగే గుంటూరు టు అమరావతి రావాలంటే గుంటూరులో నేషనల్ హైవే అక్కడ ఎక్కితే ఇక్కడ ఈ మెట్లో కిందకి ది కిందకి వస్తారు. అదేవిధంగా Hyderabad to Vijayawada national highway కనుక వస్తే వెస్ట్రన్ బైపాస్లో ఎక్కితే ఈ మెట్లో ఇక్కడ దిగి అమరావతి రావచ్చు అని చెప్పి ఇటువంటి ఫెసిలిటీ కూడా అన్నీ ఉన్నాయని చెప్తున్నారు. అలాగే స్పీడ్ యాక్సెస్ రోడ్డు కూడా ఒక పార్ట్ అయితే మంగళగిరి పోతుంది, ఇంకో పార్ట్ నేషనల్ హైవేకి వస్తుంది అని చెప్పి ఈ రెండు కూడా కలుపుతారని చెప్పేసి, అయితే రేపు జనవరి ఎండింగ్ కల్లా ఈ స్పీడ్ యాక్సెస్ రోడ్డు మంగళగిరికి ఎక్కే విధంగా ప్రణాళికలు కూడా చేసాము. దాని మీద కూడా మొత్తం కూడా జరుగు వర్క్ మొత్తం జరుగుతుందని చెప్తున్నారు. అట్లాగే బకింగ్ కెనాల్ కావచ్చు, లేకపోతే గుంటూరు ఛానల్ కావచ్చు, కొండవీటి వాగు కావచ్చు, వీటి మీద కూడా స్టీల్ బ్రిడ్జ్ ప్లాన్ చేశారని చెప్పేసి మరొక విషయంలో చెప్పడం చాలా అద్భుతమైన విషయం. దానికి సంబంధించి ఫైల్ వర్క్ కూడా జరుగుతుంది. నేషనల్ హైవే కలపటానికి ఈ లెవెన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్, థర్టీ ఈ నాలుగు ప్లాన్ చేశాము అని చెప్పారు. అందులో రెండు రోడ్లు ఆల్ ఆల్రెడీ టెండర్స్ పిలిచాము, వర్క్ అయితే స్టార్ట్ అవుతుందని చెప్పేసి దాదాపు ఒక సంవత్సరంలో లేదంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లో మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుందని అద్భుతమైన విషయం చెప్పారు. ఇంకో ప్రశ్న వచ్చేసి ఎమ్మెల్యే బిల్డింగ్ కానివ్వండి లేకపోతే ఎంపీ బిల్డింగ్స్ కానీ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి కదా, మరి ఎందుకు అందుబాటులోకి తీసుకురావట్లేదని అడిగితే ఆయనకి దాని సమాధానంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మేజర్ స్ట్రక్చర్ అయితే అయిపోయింది. అయితే గత ప్రభుత్వంలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏదైతే కాంట్రాక్ట్ ఇచ్చారో ఆ కాంట్రాక్టర్ అయితే క్లోజ్ చేయలేదు. వారు కనుక కోర్టుకు వెళ్ళి కోర్టులో కనుక కేసు వేస్తే మళ్ళీ ప్రజెంట్ జరుగుతున్న పనులన్నీ ఆగిపోతాయని చెప్పేసి వారందరినీ కూర్చోబెట్టి వాళ్ళతో సెటిల్మెంట్ చేయడం జరిగింది. ఆ సెటిల్మెంట్లో కూడా దాదాపుగా అందరూ అంగీకరించారు. ఈ విధంగా ఈ సెటిల్మెంట్లు కానివ్వండి వాళ్ళందరినీ ఆచూకీ అన్నీ తీసుకుని వాళ్ళతో కూర్చొని మాట్లాడటానికి మాకు ఎనిమిది నెలలు పట్టింది. అందుకే ఈ ఎనిమిది నెలలు రాజధాని మా గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మేము కొంత టైం తీసుకోవడం జరిగింది. ఆ టైం దీనివల్లే ఈ విధంగా మొత్తం కూడా జరుగుతున్నట్టు ప్రణాళిక మొత్తం కూడా సిద్ధం చేసుకోవటానికి కోసం జరిగింది. అందువల్లే లేట్ అయింది అని చెప్పేసి మంత్రి నారాయణ గారు మన మంత్రి నారాయణ గారు అయితే చెప్పడం జరిగింది.
అలాగే మరొక విషయం ఏంటంటే, ఈ విధంగా వారిలో పనులన్నీ అయిపోగానే ఈ వాస్తు సెటిల్మెంట్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత వెంటనే టెండర్స్ పిలిచాము. తర్వాత ఆ ఎనిమిది నెలల తర్వాత మళ్ళా వర్షాలు పడడం జరిగింది. ఆ వర్షాల వల్ల ఇంకొక నాలుగు నెలలు టైం పట్టింది. ఎట్లా అని చెప్పేసి మొత్తం కూడా వన్ ఇయర్ టైం వేస్ట్ అవ్వడం జరిగింది. ఇక నుంచి మళ్ళీ ఇప్పుడు అందుకనే ఆ సంవత్సరం జరగాల్సిన పనులన్నీ కూడా ఈ ఒక రెండు మూడు సంవత్సరాల పనులన్నీ వేగవంతం చేస్తామని చెప్పేసి మరొక విధంగా ప్రకటించారు. మరీ ముఖ్యంగా ఏంటంటే అమరావతిలో జరిగేటటువంటి అధికారులు, అమరావతిలో జరిగే పనులకు సంబంధించిన అధికారులు కానివ్వండి, లేదంటే పెద్ద పెద్ద ఆఫీసులు కానీ వచ్చినప్పుడు వారు మొత్తం కూడా నివాసం ఉండటానికి చుట్టుపక్కల హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయటమే కాకుండా వాళ్ళ పిల్లలకి సంబంధించి స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, తర్వాత వీళ్ళు కూడా చూపించుకోవడానికి కానీ హాస్పిటల్స్ కానివ్వండి, లేదంటే ఒక మెడికల్ కాలేజీస్ కూడా రెండు మెడికల్ కాలేజీ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ వర్షం నీళ్ళు కూడా ఇక్కడ ఎక్కడా కూడా ఆగకుండా డ్రైనేజ్ సిస్టమ్ అయితే చాలా అభివృద్ధి పదంలో ఉండేటట్టుగా చూసుకుందామని చెప్పేసి ప్లాన్లన్నీ కూడా డిస్కస్ చేస్తున్నారు. అంతేవిధంగా ఇవన్నీ కూడా డిస్కస్ చేసిన తర్వాత ఇంకా ఏమన్నా యాడ్ చేయాలంటే చేసి అభివృద్ధి పనులు అమరావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి పనులు అయితే చాలా అద్భుతంగా ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయిలో గర్వించదగ్గ పనులు చేసే విధంగా మంత్రి నారాయణ గారు అయితే నిర్ణయాలు తీసుకున్నారు గవర్నమెంట్తో కలిసి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి వీడియోలు మేము చేయడానికి మాకు పోస్ట్ పుషింగ్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి thank you thank you అనాలి.